నమస్తే అవధాని. కాళేశ్వరం ప్రాజెక్ట్, దీని మీద ఇటు వాదనలు అటు వాదనలు చాలా ఉన్నాయి. కాళేశ్వరం తెలంగాణకి శ్రీరామరక్ష. ప్రపంచంలో దేశంలో ఎక్కడ కరువు వచ్చినా పరిస్థితి ఏమిటో మాకు తెలియదు, కానీ తెలంగాణలో మాత్రం ఎప్పటికీ కరువు రాదు. ఆ స్థాయిలో దీన్ని నిర్మిస్తున్నాము అని చెప్పి కాళేశ్వరం ప్రాజెక్టు కట్టినప్పుడు అప్పటి బీఆర్ఎస్ నాయకులు అందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు చెప్పుకుంటూనే వచ్చారు. They had అంటే దాన్ని ప్రపంచంలో ఒక అత్యున్నతమైన ప్రాజెక్టుగా చెప్పుకొచ్చారు. కాళేశ్వరంలో అవినీతి జరిగింది అని ఆరోపణలు ప్రతిపక్షాలు చేసినప్పుడల్లా, ఇదేమిటి అక్టోబర్ ట్వంటీ ట్వంటీ త్రీకి ముందు ఎప్పుడు చేసినా అభివృద్ధిని చూడలేక దాన్ని కళ్ళు మూసుకుని వీళ్ళు పనిచేస్తున్నారు. కానీ వీళ్ళ ఆరోపణలు ఏ ఒక్కటి కరెక్ట్ కాదు, ఇవన్నీ అబద్ధమే అని చెప్పి చెప్పుకుంటూ వచ్చారు బీఆర్ఎస్ నాయకులు. రైట్, వాళ్ళు చెప్పిందే వాస్తవం అని కొంతసేపు అనుకుంటే, కాళే మేడిగడ్డ పిల్లర్లు కుంగినప్పుడు ఏమిటి అంటే అక్కడ కూడా వాళ్ళు ఏం చెప్పారంటే ఏవో రెండు పిల్లర్లు కుంగిపోతే ఏమిటి అని. రైట్, అది కూడా వదిలేస్తే కాళేశ్వరం ప్రాజెక్టులో పనిచేసిన ముగ్గురు ఇంజనీర్లను ఏసీబీ వాళ్ళు అరెస్ట్ చేశారు. ఏసీబీ వాళ్ళు జస్ట్ లైక్ that arrest చేశారు, ఏదో వాళ్ళు కూడా కక్ష కట్టారు అనే మాట నాకు తెలిసి ఇప్పటివరకు బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడలేదు అనుకుంటున్నాను. వాళ్ళ మీద వాళ్ళని ఎంక్వైరీస్ పిలిచేటప్పుడు ఇట్లా మాట్లాడారు, కానీ ఇంజనీర్లు అవినీతులు దొరికినప్పుడు ఇలా మాట్లాడలేదు. ఇవాళ మూడో అతను సిహెచ్ మురళీధర్, సిహెచ్ మురళీధర్ని ఇవాళ ఏసీబీ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. I mean వాళ్ళ ఇంటి మీద దాడులు చేశారు. సరే, అది ఎంత ఎంత మొత్తం ఏమిటి అనేది మెల్లగా క్రమంగా బయటకు వస్తుంది. కానీ ఇంతకుముందు ఇద్దరిని అరెస్ట్ చేశారు. హరిరామ్, ఆయన ఆస్తులు సుమారుగా అంటే యాజ్ పర్ మార్కెట్ రేట్ వంద కోట్లు దాటిపోయాయి. ఇది as per market rate, not documentary. అలాగే నూనె శ్రీధర్ని ఇంకొక అతను అరెస్ట్ చేశారు. అతను కూడా హరిరామ్ ఏమో గజ్వేల్ దాంట్లో ఈఎన్సీగా పనిచేశారు, ఈయనేమో ఏఈగా పనిచేశారు. సరే, ఇటు ఈ ఎస్సీగా పనిచేశారు. So I don't have that exact position, but right, వీళ్ళిద్దరి దగ్గర కూడా it is beyond hundred crores of assets worth in market rate. Muralidhar is engineer in engineer in chief for ten years during the tenure of B R S government. పది సంవత్సరాల పాటు.